మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మన శరీరంలో ప్రతి ఒక్క అవయవానికి ఉపయోగపడే వస్తువు నిమ్మకాయ. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు ఉండేది నిమ్మకాయలోనే. మరి అటువంటి నిమ్మరసాన్ని ఎలా ఉపయోగించాలి, దీనివల్ల ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిమ్మకాయలో యాంటీ ఆక్సిడెంట్స్ మరియు విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. అనేక మంది ఆరోగ్య రీత్యా నిమ్మరసాన్ని ప్రతిరోజు త్రాగుతారు. ఆల్కహాల్ అలవాటు ఉన్నవారు రోజుకు ఒక్క నిమ్మకాయను వాడటం చాలా మంచిది. నిమ్మరసం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. నిమ్మ పండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరానికి హాని కలిగించే క్రిములను శరీరం నుండి తొలగించడానికి బాగా సహాయపడుతుంది. నిమ్మరసంలో తేనె కలిపి తీసుకుంటే అజీర్ణం, పైత్యం తగ్గుతాయి. నిమ్మ చెక్కతో దంతాల మీద రుద్దటం వలన పళ్ళు తెల్లగా మారుతాయి. నిమ్మరసం ముఖంపై ఉన్న మచ్చలతో పాటు శరీరంపై ఉన్న మచ్చలను కూడా తీసివేస్తుంది. ఒక స్పూన్ నిమ్మరసాన్ని తీసి మొటిమల మచ్చలపై రాస్తే ముఖంలో మచ్చలు కనిపించవు. ఇలా వారం రోజుల పాటు మూడు నిమిషాలు చేస్తే మంచి ఫలితం కనిపిస్తుంది. నిమ్మరసం ముఖానికి పట్టించటం ద్వారా ఎండకు నల్లబడిన చర్మాన్ని తిరిగి నిగారింపు వచ్చేలా చేస్తుంది. అధిక బరువుతో బాధపడేవాళ్ళు పడగడుపున నిమ్మరసం తేనె కలిపి అందులో కొద్దిగా నీళ్లు కలిపి ప్రతిరోజు త్రాగుతూ ఉంటే శరీరం బరువు తగ్గుముఖం పడుతుంది. నిమ్మరసం తాగినా, నిమ్మతో చేసిన ఆహార పదార్థాలు తిన్నా చాలాసేపటి వరకు ఆకలిగా అనిపించదు. తలస్నానం చేసే ముందు నిమ్మరసం కలిపిన నీటితో తలంటుకోవటం వలన కురులు నల్లగా మెరుస్తాయి. ముల్తానా మట్టిలో నిమ్మరసాన్ని కలిపి మిశ్రమాన్ని ముఖానికి పట్టించి ఆరాక కడిగేస్తే ముఖం నిగనిగలాడుతూ ఉంటుంది. నిమ్మరసానికి జిడ్డు తొలగించే స్వభావం ఎక్కువ కాబట్టి నిమ్మరసాన్ని ముఖానికి రాసి ఐదు నిమిషాల తర్వాత చల్లటి నీటితో కడిగేస్తే ముఖం మీద జిడ్డు తొలగి ఎల్లప్పుడూ తాజాగా ఉంటుంది. ముఖ్యంగా స్నానం చేసే నీటిలో కొద్దిగా నిమ్మరసం వేసుకుని స్నానం చేయటం వలన మన కంటికి కనిపించకుండా శరీరంపై ఉన్న దుమ్ము, ధూళి, క్రిములు అన్నీ తొలగి మేనిఛాయ మెరుగుపడుతుంది. కావున మీరు కూడా నిమ్మకాయ వలన కలిగే ప్రయోజనాలు తెలుసుకున్నారు కదా. కాబట్టి ఇప్పుడు మనం చెప్పిన పరిష్కారాలను పాటించి అందంగా ఆరోగ్యంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.